వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా ప్రధాన కార్యద కార్యాలయము ఓపెన్ అవుతుంది, ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ శుభ సందర్భంలో రెండు విషయాలు మొత్తం భారతదేశ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఏమిటంటే, ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటువంటి అంశాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా బీహార్లో ప్రవేశపెట్టింది. ఇది ఎన్ఆర్సీకి, సిఏఏకి కజిన్ బ్రదర్ లాంటిది. ఇది మరో రూపము. దీని ద్వారా పౌరుల యొక్క పౌరసత్వాన్ని తొలగించేటువంటి ప్రయత్నం జరగబోతుంది. అరవై మూడు లక్షల ఓట్లు బీహార్లో కేవలం ముస్లింలవి మాత్రమే తీసివేయడం జరిగింది. అట్లాగే ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు అదనంగా బీహార్లో లేని వాళ్ళందరినీ కూడా అక్కడ చేర్చడం జరిగింది. ఎన్ని రకాలైనటువంటి దొంగతనాలు చేయాలో అన్ని రకాల దొంగతనాలు ఎస్ఐఆర్ పేరుతోటి ఈనాటి ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ చేస్తున్నాడు.
वीडियो बनता आता है नहीं वीडियो आता है।
ఆంధ్ర రాష్ట్రంలో కూడా త్వరలో దాన్ని అప్లై చేయబోతున్నారు. ఇది తమిళనాడులోను, రాబోయేటువంటి ఎన్నికలు కేరళలోను, ఆ తర్వాత బెంగాల్లో కూడా దీన్ని అమలు చేయబోతున్నారు. ఆ తర్వాత భారతదేశాన్ని కూడా రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్ర రాష్ట్రంలో కూడా తీసుకురాబోతున్నారు. దీన్ని అందరూ కూడా వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఎస్ఐఆర్ ఎస్ఐఆర్ ఏదైతే ఉందో దాన్ని బ్యాన్ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమంలో వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా కూడా ఉంది. మన అందరం కూడా దాంట్లో ఉండి భారతదేశ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క పౌరసత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ కార్యాలయం రానున్నటువంటి అతి త్వరలో స్థానిక ఎన్నికలు కూడా జరగబోతున్నాయి, రాబోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో క్రియాశీలక పాత్ర ఇక్కడి నుంచి పోషిస్తుందని చెప్పి వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున సమాధానం మీకు తెలియజేస్తూ, ఈ శుభ సందర్భాన్ని మరోసారి మన జిలానీ బాషా గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఆయన నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యాలయం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.